గ్రూప్ ఏలో భాగంగా ఐర్లాండ్తో బుధవారం జరిగిన లీగ్ మ్యాచ్లో సమిష్టిగా రాణించిన టీమిండియా 8 వికెట్ల తేడాతో గెలుపొందింది. అయితే ముందుగా బౌలింగ్లో సత్తా చాటిన టీమిండియా అనంతరం బ్యాటింగ్లో కూడా ఏకపక్ష విజయాన్ని అందుకుంది. ఈ మ్యాచ్ అనంతరం మాట్లాడిన రోహిత్ శర్మ అసలు పిచ్ అర్థం కావటం లేదని చెప్పాడు. ఎలా ఆడాలో తెలియటం లేదని అన్నాడు. అయితే పాకిస్తాన్తో మ్యాచ్కు ముందు అంటే జూన్ 9వ తారీఖున జరగబోతున్న పాకిస్తాన్ మ్యాచ్ని దృష్టిలో పెట్టుకుని కొన్ని షాకింగ్ కామెంట్స్ చేశాడు. అసలు ఇంతకీ రోహిత్ శర్మ ఏమన్నాడంటే, నా మోచేతి గాయం నొప్పి అలానే ఉంది, అయినప్పటికీ కూడా నేను పిచ్ని అర్థం చేసుకోవటం కోసం, బౌలింగ్ యొక్క వ్యూహాలను తెలుసుకోవటం కోసం క్రీజులో చాలాసేపు ఉండడం జరిగింది. టాస్ సందర్భంగా చెప్పినట్టే పిచ్ని అంచనా వేయడం చాలా కష్టంగా ఉంది. అయితే ఇక్కడ అసలు ఈ వికెట్ నుంచి ఏం ఆశించాలో కూడా అర్థం కావటం లేదు. 5 నెలల వయసున్న ఈ పిచ్ పై ఎలా ఆడాలో కూడా తెలియటం లేదు. సెకండ్ బ్యాటింగ్ చేసినప్పుడు కూడా ఈ పిచ్ ఏమాత్రం సెట్ కాలేదు. ఇది బౌలర్లకు చాలా సరిపడే వికెట్ అని నాకు అర్థమైంది. బౌలర్లు సరైన లైన్ అండ్ లెంత్లో నిలకడగా బంతులు వేస్తే సరిపోతుంది. మా జట్టులోని బౌలర్లంతా చాలా టెస్ట్ క్రికెట్ ఆడారు. ఒక హర్షదీప్ సింగ్ కు మాత్రమే టెస్ట్ క్రికెట్ అనుభవం లేదు. అయినప్పటికీ కూడా మంచి శుభారంభాన్ని అందించాడు. ఈ వికెట్ పై మేము నలుగురు స్పిన్నర్లతో ఆడాలనుకోలేదు. ఇక ముఖ్యంగా పిచ్ అర్థం కావటం లేదు. బౌలర్లకు సహకరిస్తోంది అంటే బ్యాటర్లు ఓపిక పట్టాల్సిన పరిస్థితి ఉంది. మేము 9వ తారీఖు నుంచి చాలా కీలకమైన మ్యాచ్లు ఆడబోతున్నాం. అయితే ప్రత్యర్థి జట్టుకు కూడా మంచి బౌలింగ్ దళం, బ్యాటింగ్ దళం ఉన్న కారణంగా ఖచ్చితంగా నేను మా బ్యాట్స్మెన్స్ అందరికీ ఒకటే చెప్పాను, క్రీజ్లో నిలదొక్కుంటే తప్ప మనం మ్యాచ్ని గెలవలేమని నేను ముందుగానే నిర్ణయం తీసుకున్నా. నిజాయితీగా చెప్పాలంటే ఈ పిచ్పై ఏం ఆశించాలో అర్థం కావడం లేదు. ఇది మాకొక సవాలని చెప్పొచ్చు అంటూ రోహిత్ శర్మ చెప్పాడు.